Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ అయితే చాలా డేస్ తర్వాత మా ఇంట్లో నాన్ వెజ్ అన్నమాట. శ్రావణం మొత్తం కూడా మేము తినలేదు. సో ఇంకా పోలాల అంటే మాకు పోలాల అమావాస్య అయిన తర్వాత మేము నాన్ వెజ్ అనేది తింటామన్నమాట. శ్రావణం నుంచి పోలాల వరకు అసలు తినము. And after long time with chicken, mutton and boti curry అన్నమాట. ఒకేసారి మూడు అయితే తీసుకొచ్చేసుకున్నాం. సో నేను ఎట్లా ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా స్టైల్లో మేము ఎట్లా చేసుకున్నాం అనేది అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కాస్త సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా బ్లాగ్లోకి వెళ్ళిపోదాము. అండ్ ఇంకా ఈరోజు చికెన్ ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా సరే, ఇప్పుడంటే ఇప్పుడే కాదు, మనం ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా కానీ చికెన్ని సాల్ట్ వేసి వాష్ చేసుకుంటే అందులో ఉన్న మొత్తం మనకి బ్లడ్ అవంతా ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్ నేను మటన్లో కూడా మంచిగా సాల్ట్ వేసి వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా చికెన్లోకి అంటే ఫస్ట్ అంటే నేను ఎట్లా చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తానో చెప్తాను. చికెన్ కర్రీ మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్ అయ్యింది. సో నా స్టైల్లో నేను ఎట్లా చేసినా మీరు కూడా ఇట్లా వేయండి, చాలా బాగుంటుంది. సో 1 kg chicken, 1 kg చికెన్కి సరిపడంత కారం అయితే వేసుకుంటున్నాను. మీకు ఎన్ని స్పూన్స్ అనేది చెప్పలేము, బట్ ఎవరింట్లో ఎట్లా కారం ఉంటుందో తెలియదు కదా. కొందరింట్లో కారంగా ఉండొచ్చు, కొందరింట్లో చప్పగా ఉండొచ్చు. ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు కారం, ఉప్పు, కారం నిండుగా వేసుకోవాలా. ఎప్పుడైనా మనము చికెన్ నాన్ వెజ్ కర్రీస్కి మాత్రం పక్కాగా మనం ఉప్పు కారం నిండుగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చప్పగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. ఇంకా ఫైనల్గా ఉప్పు కారం వేసి కాస్తంత ఆయిల్ కూడా వేసుకున్నా. ఇట్లా ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి అది ఉప్పు కారం అనేది పీసులకి మంచిగా పట్టి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఆ తర్వాత కాస్త పెరిగేసిన అన్నమాట. ఇట్లా పెరుగుతో కలుపుకుంటే క్రిస్పీగా మనకి పీసెస్ నీట్గా టేస్ట్గా వస్తాయి. చాలామంది నార్మల్గా వేసేసి ఉప్పు కారం కలపకుండానే చికెన్ చేస్తారు. అట్లా చికెన్ చేస్తే ఎట్లుంటుంది అంటే అది పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, అంత టేస్ట్గా అనిపించదు అన్నమాట. సో అట్లా మనకి క్రిస్పీగా టేస్టీగా రావాలంటే ముందుగా మనం ఎక్కువసేపు లేకున్నా ఖచ్చితంగా అయితే ఒక 10 minutes 20 minutes ఉంచాలా. అంత టైం లేదు ఫాస్ట్గా వండుకోవాలంటే చికెన్ తీసుకొచ్చిన వెంటనే ఉప్పు కారం కలిపి పెట్టేసినాం అనుకో, ఆ తర్వాత మనకేమి ఇంకా టేస్ట్ మాత్రం అదుర్స్ అన్నమాట. నేనైతే ఖచ్చితంగా ఒక 20 minutes అయితే పెట్టిన. అటు చికెన్ని మంచిగా కలిపేసి పెట్టుకున్నా, ఇటైతే మటన్ని మళ్ళీ ఒకసారి వాష్ చేసిన అన్నమాట. సో మటన్ వాష్ చేసిన, మటన్ డైరెక్ట్ తాలింపు అయితే పెడతలేను.
ఎందుకంటే అది కొంచెం మనం కుక్కర్ విజిల్ అయితే పైన నుంచి వస్తుంది కదా, దాంట్లో ఉప్పు కారం వెళ్ళిపోయి టేస్ట్ పోతుంది అని చెప్పేసి మా ఇంట్లో అట్లా తినరు. సో అట్లా అని చెప్పేసి నేను ముందుగా కాస్తంత సాల్ట్ అండ్ పసుపు వేసేసి మంచిగా ఉడకబెడతా అన్నమాట. కాస్త అన్ని వాటర్, అసలు మటన్లో మనకి ముందే వాటర్ ఉంటాయి, లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం మటన్ కర్రీ చేసినప్పుడు ముందుగా ఉడికించుకునేది ఉంటే లైట్గా వాటర్ వేసుకుని ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతుంది. 2-3 విజిల్స్కి అయితే ఉడికిపోతుంది అన్నమాట. ఎంత గట్టిగా మటన్ అన్న ఉండనియండి, అంటే లేత మటన్, లేతది గట్టిది అట్లా అంటారు కదా, అట్లా ఎట్లన్నా ఉండనివ్వండి, ఒక 2-3 విజిల్స్కి అయితే అయిపోతుంది అన్నమాట. మనము కొన్ని వాటర్ వేసుకొని సాల్ట్ అండ్ పసుపు వేసుకొని పెట్టుకుంటే, ఇంకొక వైపు అయితే నేను అది కూడా పెట్టేసా, కుక్కర్ అయితే పెట్టిన, చికెన్ అయితే మంచిగా ఆ నానబెట్టేసిన ఉప్పు కారంలో. ఇంకా వీటి 2-3 కర్రీస్కి సరిపడంత మసాలా ప్రిపేర్ చేస్తున్నా. నేను మసాలా ఎక్కువ ఏం వేయడం లేదు, ఓన్లీ ఆనియన్స్ అలాగే కుడక, ధనియాలు, చెక్క ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. మనకి కూరలు బాగా టేస్ట్గా రావాలంటే ఫస్ట్ అయితే ఆనియన్స్ని మంచిగా వేయించుకోవాలన్నమాట. ఆనియన్స్ని వేయించుకొని మనం కర్రీస్లో వాడడం వల్ల మనకి కర్రీస్ అనేది చిక్కగా వస్తాయి. ఎక్కువ మసాలాలు పట్టకూడదు, మనకి చిక్కగా కర్రీస్ రావాలి అనుకునే వాళ్ళు ఇట్లా మంచిగా వేయించేసుకొని ఆనియన్స్లోనే కాస్తంత చెక్క ధనియాలు కూడా వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం కొబ్బరి, చాలామంది కొబ్బరి నార్మల్గా వేసేస్తారు పౌడర్ అట్లా వేస్తారు, కొందరైతే కొబ్బరి వాడరు. ఎవరి స్టైల్ ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు వేసుకుంటారు. సో మనకు నచ్చిన స్టైల్లో మనం చేసుకుంటాం కాబట్టి మనకు వచ్చిన స్టైల్ చూపించాలి, కానీ మీరు అట్లా వేసుకుంటున్నారు అట్లా వేసుకుంటున్నారు అనకూడదు కదా. సో అట్లా అని చెప్పేసి నాకు వచ్చిన స్టైల్ అయితే నేను చూపిస్తున్నాను. సో అవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్న. ఆ తర్వాత కొబ్బరి కూడా కట్ చేసుకున్న, ఒక హాఫ్ కొబ్బరి అయితే తీసుకున్న. 3 కర్రీస్ కాబట్టి 3 కర్రీస్లో నేను వేయడం లేదు, ఓన్లీ మటన్ చికెన్లోనే వేస్తా. బోటి కర్రీలో అయితే వేయ. బోటి కూర ఎట్లా చేసినా కూడా మీకు క్లియర్గా చూపిస్తా, అట్లానే చెయ్యండి, మస్తు టేస్ట్ ఉంటుంది. చాలామందికి బోటి కర్రీ తెలియకపోవచ్చు, అంటే ఎట్లా చేసుకోవాలనేది తెలియదు, ఎవరి స్టైల్కి వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు కదా. సో అట్లా అన్నమాట. ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నా, అవైతే మసాలాలు వేయించుకున్నా కదా, మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు నేను బోటీని మంచిగా వాష్ చేసేసుకుంటున్నాను. బోటీ ఫస్ట్ మెయిన్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ బోటీని బాగా వాష్ చేయాల్సి వస్తుంది, లేకపోతే బాగా స్మెల్ వస్తుంది, బోటీ తినలేమన్నమాట. అట్లా మంచిగా అంటే మంచిగా వాష్ చేసుకోవాలి. ఎట్లా అంటే సాల్ట్ కొంచెము ఆ పసుపు వేయకున్నా ఓకే, బట్ సాల్ట్ వేసి ఒక 4-5 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసుకున్నాను. ఇట్లా వాష్ చేసేసుకొని ఇంకా కుక్కర్లో 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇంకా చికెన్ అయితే నేను ఇంకా తాలింపు పెట్టలే, అట్లనే పెట్టిన. ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ అయితే నాన్ననే పెట్టేసిన అనమాట. ఒక పక్క బోటి ఇంకొక పక్క మటన్ అయితే పెట్టేసిన తర్వాత ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నా.
అవి ఎక్కువ అంటే మటన్ బోటి అయితే చాలా ప్రాసెస్ అన్నమాట, అంటే ఉడకనికి టైం చాలా పడుతుంది. సో అందుకే పెట్టేసిన. ఇప్పుడైతే ఒక పెద్ద గంజు పెట్టుకున్న, 1 kg chicken పడాలంటే పెద్దదే కావాలి కదా. అండ్ ఇప్పుడైతే ఇంకా ఆయిల్ వేసేసుకుంటున్నాను సరిపడంత. 1 kgకి నేను 3 చెంబుల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఎక్కువ ఉంటేనే ఆయిల్ బాగా టేస్ట్గా వస్తుంది అన్నమాట. సో అట్లా అని చెప్పి కొంచెం 3 చెంబుల ఆయిల్ అయితే తీసుకుని వేసుకున్నా. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ డచ్చు డచ్చు అల్లం పేస్ట్ వేసుకున్నా. అల్లం పేస్ట్ చికెన్లో వేస్తే అసలు మస్తు టేస్ట్ ఉంటుంది, నాకైతే మస్తు ఇష్టం అల్లం పేస్ట్ అనేది. ఇంకా ఇందాక మనము ఆనియన్స్ అలాగే ధనియాలు చెక్క వేసి వేయించుకున్న పేస్ట్ ఆల్రెడీ మనం వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ మసాలా ఉడకాల్సిన అవసరం లేదన్నమాట. లైట్గా కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా కొబ్బరి పేస్ట్, ఎప్పుడైనా సరే కొబ్బరిని ఎక్కువ మాడనీయకండి, లేకపోతే కర్రీ అనేది బ్లాక్ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. ఎప్పుడైనా మనం కుడకల్ని అస్సలు మాడనించకూడదు, జస్ట్ లైట్గా వేయించేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు మసాలాలు కూడా వేసేసి ఒక 2-3 మినిట్స్ మంచిగా కలుపుకోవాలా, పచ్చివాసన పోయేంత వరకు కలిపి వేసుకొని. ఆ తర్వాత మనం ఇందాక ఒక 20 మినిట్స్ అయితే మంచిగా ఉప్పు కారంలో నానబెట్టుకున్న చికెన్ అయితే తీసుకొని మంచిగా వేసుకోవాలన్నమాట. మసాలాలో మనం ఎంతసేపు ఉడికించుకుంటే మనకి అంత టేస్ట్ వస్తుంది అన్నమాట చికెన్ కూర. ఎప్పుడైనా ట్రై చేయండి, ఏ కర్రీ అయినా కానివ్వండి, మనకు మంచిగా టేస్టీగా రావాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మంచిగా ఆయిల్లో మసాలాలో ఉడికించుకుంటేనే చికెన్ అనేది టేస్టీగా వస్తుంది ఎప్పుడైనా సరే. ఇప్పుడైతే మంచిగా కాస్తంత ధనియా పౌడర్, ఇంట్లో చేసిన ధనియా పౌడర్ తీసుకున్నా నేను. అలాగే చికెన్ మసాలా కూడా వేసి కాస్తంత కొత్తిమీర కూడా వేసి మంచిగా ఒక 5 మినిట్స్ అయితే మంచిగా ఆయిల్ ఉడికించుకున్న తర్వాతనే కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లోనే పెట్టి మళ్ళీ ఆయిల్ని ఉడికించుకున్న. ఆ తర్వాత కాస్త అన్ని సరిపడంత వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే, ఎప్పుడైనా సరే చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటేనే టేస్ట్ మస్తు అద్దరిసి వస్తుంది అన్నమాట. మసాలా అంతా కూడా మంచిగా ఉడికి పచ్చివాసన పోయి ఆ చికెన్కి మంచిగా పడుతుంది అన్నమాట. ఈ విధంగా అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకున్నా, మీరు కూడా ఇట్లా వేయండి, మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే ఇంకా మటన్ అయితే 3 విజిల్స్ వచ్చాయి, ఇంక ఉడికిపోయింది, మంచిగా ఉడికింది. మరీ మెత్తగా కాదు, మరీ గట్టిగా కాదు, నార్మల్గా అయితే ఉడికింది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నా, ఎందుకంటే కొంచెం తాలింపు వేసిన తర్వాత కూడా ఉడుకుతుంది కదా, ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఆయిల్ అయితే ఒక 1.5 చెంబులు అయితే వేసిన, అంటే కొంచెం మటన్, ఎక్కువ మటన్ కాదు, నార్మల్గా కొంచెం మటన్ కాబట్టి ఆ తక్కువ మసాలాతో చేస్తున్నాను. సో ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసి ఇందాక మనం చికెన్లో వేసుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ అలాగే కొబ్బరి పేస్ట్ కూడా వేసేసి ఆ తర్వాత ఇంకా ఉప్పు కారం అయితే నేను మటన్ ఎట్లా వేస్తా అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇట్లా చేయండి మీరు, బాగుంటుంది. ఇంకా నార్మల్గా అల్లం పేస్ట్ వేసి ఉడికించుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట ఉప్పు కారంతో. నేనైతే కొంచెం గ్రేవీగా చేయాలనుకుంటున్నా కాబట్టి నేను మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నాను. చికెన్ ఏమో ఫ్రై చేశాను, మటన్ ఏమో కొంచెం సూప్ చేస్తున్నాను అన్నమాట. వీటికి కాంబినేషన్గా చపాతీ కూడా వేస్తా కాబట్టి ఇట్లా కొంచెం సూప్ కావాల్సి ఉంటుందని నేను ఇట్లా చేస్తున్నా మటను. ఇట్లా మసాలా పెట్టి వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇందాక మంచిగా ఉడికి పెట్టుకున్న మటన్ అయితే వేసేసి మనకి ఉప్పు కారం పసుపు ధనియా పౌడర్ మటన్ మసాలా కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మంచిగా హై ఫ్లేమ్లో, మరీ హై ఫ్లేమ్ కాదు మరీ లో ఫ్లేమ్ కాదు, మీడియం కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకొని ఉడికించుకుంటే ఇక ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఇట్లా సింపుల్గా చేసుకోండి. నాకు వచ్చిన స్టైల్లోనైతే నేను చేసి చూపించిన ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా అయితే మటన్లో మటన్ మసాలా వేసేసి 5 to 10 minutes ఉడికించుకొని పక్కన పెట్టేసిన. ఇంకా కుక్కర్లో అయితే బోటి కర్రీ ఉడికిపోయింది. ఇంకా బోటి అంటే నార్మల్గా ఉడకబెట్టినా కదా, ఇప్పుడైతే తాలింపు పెట్టుకున్నా. కాస్తంత ఆయిల్, అల్లం పేస్ట్, ఉల్లిగడ్డలు, అలాగే కొత్తిమీర కొంచెము, కాస్తంత శనగపప్పు యాడ్ చేసుకోండి, బోటి కర్రీలోకి బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత బోటి కూడా వేసేసి అందులో ఉప్పు కారం పసుపు కూడా వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బోటి కర్రీ కూడా రెడీ అయిపోతుంది. బోటి కర్రీ చాలామందికి సెట్ అవ్వదు, స్మెల్ వస్తుంది అని చాలామంది అంటూ ఉంటారు కదా. స్మెల్ రాకుండా ఉండాలంటే మంచిగా మనము ఫస్ట్ సాల్ట్ వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఉడకబెట్టుకుంటాం కదా, నార్మల్గా 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటాం కదా. అట్లా ఉడకబెట్టుకున్న తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ బోటీలోని వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు అన్నమాట. అవి కూడా పారబోసేసి మళ్ళీ వాష్ చేసేసుకోవాలి. అప్పుడే బోటీ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అన్నమాట. చాలామందికి బోటీ స్మెల్ పడదు కదా, సో అట్లా బాగా సార్లు వాష్ చేసేసుకోవడం వల్ల మనకి బోటీ స్మెల్ అనేది రాదు. ఇంకా ఇప్పుడైతే ఉప్పు కారం వేసేసి ధనియా పౌడర్ కూడా వేసి మంచిగా కలిపి సరిపడంత వాటర్ పెట్టుకొని వాటర్ అంతా ఇనికేంత వరకు ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ అయితే ఇంకా మనకి బోటీ అయితే ఇగో చూడండి ఇంకా రెడీ అయిపోయింది. మస్తు ఎమ్మీ టేస్టీ అయిందన్నమాట. ఫైనల్గా నేను చేసిన బోటీ curry and mutton curry and rice ఇంకా చపాతీ, వీటన్నిటికీ కాంబినేషన్గా చపాతీ లేకుంటే బాగుంటుందా చెప్పండి. సో చపాతీ కూడా వేసిన. సో ఇవన్నీ కూడా రెడీ అయిపోయినాయి. మంచిగా ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ మాత్రం అదుర్స్ అన్నమాట. బోటీ, మటన్, చికెన్ అండ్ రైస్.
ఇంకా ఫైనల్గా ఆనియన్స్, లెమన్స్ మంచిగా కట్ చేసుకొని ప్లేట్లలో పెట్టుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా హ్యాపీగా 1 మంత్ తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసామన్నమాట. I hope like this video. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇట్లా కర్రీస్ చేసుకోవడానికి ట్రై చేయండి. సింప్లీగా ఎవరైనా చేసే విధానంలో అయితే చేశానన్నమాట. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింప్లీ ప్రాసెస్గా చేశాను. మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇట్లా వేసుకోండి. నెక్స్ట్ ఇంకా మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా, ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు హ్యాపీగా తినేస్తున్నాను. Thank you friends, bye bye. Next బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.